నమస్కారం అండి, welcome to our channel. ఈరోజు నేను మీకు చూపించే వీడియో ఏంటంటే ఈ రాయలసీమ స్పెషల్, ముఖ్యంగా కర్నూలులో చేసుకునేటువంటి స్నాక్స్ అండి. అది breakfast, morning breakfast, evening snacks కింద తింటుంటారు. ఉగ్గానీ బజ్జీ అంటామండి దాన్ని. కొంతమంది అనుకుని ఉండొచ్చు ఇది బాగా తెలిసిందేలే, మరమరాలతో చేసుకునేదే కదా అని. కానీ చివరిదాకా చూడండి వీడియో, దాంట్లో ఒక చిన్న టెక్నిక్ అనేది ఉందండి. ఎందుకంటే ఈ మధ్య మేము ఒక పని మీద కర్నూలు వెళ్ళడం జరిగింది. అక్కడ ఉగ్గాని తిన్నాం అనమాట. అసలు ఎలా ఉంటుందండి, ఎప్పుడు ఇంట్లో నేను కూడా చేస్తూనే ఉంటాను, కానీ అక్కడ తిన్నదానికి రుచికి నేను చేసే రుచికి తేడా అనిపించి మామూలుగా ఒక ఆవిడ తగిలితే మాటల్లో పెట్టి అడిగితే దేనివల్ల దానికి అంత రుచి వచ్చింది, మీరు వేయకుండా చేసుకునేదేంటి, మేము వేసేదేంటి అనేది ఒక టెక్నిక్ చెప్పిందండి. ఆ టెక్నిక్ను ఉపయోగిస్తూ నేను ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఐటెం కింద ఈ ఉగ్గాని చేసుకున్నాను. దాన్ని మీకు ఒకసారి చూపిస్తే తెలియని వాళ్ళకి తెలుస్తుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేద్దామని ప్లాన్ చేశానండి. ఎందుకంటే ఇప్పుడు డయాబెటిక్, బీపీ, కొంచెం కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండి వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళకి ఈ స్నాక్స్ ఐటమ్గా, బ్రేక్ఫాస్ట్ ఐటమ్గా ఇది బాగా పనికొస్తుందండి. ఎందుకంటే మరమరాలు, అటుకులు తింటుంటాం ఎక్కువ, కొంచెం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇందులో అది కూడా మరమరాలు తక్కువగా ఉండి వెజిటబుల్స్ ఎక్కువగా ఉండేటువంటి recipe కాబట్టి ఇది చాలా వరకు వెయిట్ లాస్కి బాగా పనికొస్తుందని అనుకుంటున్నానండి. అందుకని ఈ వీడియో చేసి నేను చేసుకునేటప్పుడు మీకు ఎలా చేసుకుంటాననేది మీకు చూపిద్దామనే ఉద్దేశంతో వీడియో చేయడం జరిగింది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ ఇంతవరకు చేసుకునే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటిగా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి. మా ఛానల్లో 150 పైన వీడియోలు ఉన్నాయండి. ఒక 10-15 ఎడ్యుకేషన్ రిలేటెడ్ వీడియోస్ ఉన్నాయి. దగ్గర దగ్గర 100 దాకా ఈ రెసిపీసే ఉన్నాయండి, కుకింగ్ ఐటమ్స్ అవి. ఒకసారి రిఫర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీకు నచ్చిన వీడియోని. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఉగ్గాని చేసుకోవడానికండి కావాల్సిన ముఖ్యమైన ఇంగ్రీడియంట్ మరమరాలు. చూసారా, వీటికి కొలత ఏమి ఉండదండి. మరమరాలు ఎక్కువ కావాల్సి అనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాల్సిన వాళ్ళు వెజిటబుల్ పీసెస్ ఎక్కువ తీసుకోండి. నేనైతే ఈ గిన్నెతో మరమరాలు తీసుకున్నాను. తర్వాత ఇక్కడ చూసారా, అన్ని vegetable pieces, tomato, carrot, beans, potato, onion, దాంట్లోకి కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, కొంచెం వాము పొడి అండి. ఒక అర స్పూను వాము పొడి తీసుకున్నాను. వాము పొడి కూడా కొట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మంచి సువాసన వస్తుంది, అరుగుదలకు కూడా మంచిది, ఎందుకంటే బజ్జీతో కలుపుకొని తింటాం కదా అందుకని. తర్వాత ఇది చూసినట్టయితే ఇదండి పుట్నాలు, కొబ్బరి, వెల్లిపాయ, కలిపి పొడి చేసుకున్నదండి. పుట్నాలు, కొబ్బరి, వెల్లిపాయ, ఒక ఎండుమిరపకాయ కూడా వేసాను దీంట్లో. అది కొంచెం రంగు రావటం కోసం, మరీ చప్పగా ఉంటే బాగుండదు కదా అనే ఉద్దేశంతో అనమాట. అదొక 2 స్పూన్లు తీసుకున్నాను. ఇవండి కావాల్సినవి. నూనె అయితే అసలు లేకపోయినా పర్వాలేదు, కానీ 1 స్పూను 2 స్పూన్లు అంతే. చాలా మంచి హెల్తీ recipe అన్నమాట. ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాం పదండి. ఒక్కటే ఒక స్పూన్ వేసుకున్నానండి. దీంట్లో పోపు గింజలు ఏం అక్కర్లేదు, కాకపోతే కొంచెం మంచి రుచి వస్తుందని ఒక్క స్పూను జీలకర్ర మాత్రం వేస్తున్నా. ఈ జీలకర్ర కొంచెం వేగేటప్పుడే మొట్టమొదటిగా ఈ పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు వేసేసుకొని ఇవి చిటపట్లాడిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి కూరగాయల ముక్కలు వేసేసుకుంటానండి. మొట్టమొదటిగా మనకు కొంచెం లేటుగా ఉడికేవి ఏంటంటే బీన్స్, క్యారెట్ కాబట్టి ఈ రెండు ముందు వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు పొటాటో వేసుకొని, పొటాటో తర్వాత ఆనియన్ వేసుకొని, ఆనియన్ తర్వాత టొమాటో వేసుకుంటాను. అట్లా ఏవి కొంచెం ఎక్కువ సమయం తీసుకుంటాయో మనకు ఉడకడానికి దాని ప్రకారం వేసుకుంటే కూర ముక్కలు చాలా చక్కగా ఉడుకుతాయండి. లేకపోతే ఈ బీన్స్ ఏమో ఉడకవు, టమాటా ముక్కలు ఏమో మాడిపోతాయి, అలా ఉంటుందన్నమాట. ఆ విధంగా ఆర్డర్లో వేసుకొని ముందు చక్కగా వీటిని ఉడికించేసుకుంటాను. ఉప్పు సరిపడా ఉప్పు వేసుకొని ఉడికిచ్చేసుకున్న తర్వాత అప్పుడు ఈ మరమరాల్ని ఎలా కలుపుకోవాలనేది చూపిస్తానండి. ఇవన్నీ ఉడికే లోపలండి ఈ మరమరాల్ని చక్కగా కడుక్కోవడం అంటారా మరి మీరు తడపడం అంటారో తెలియదు, ఎందుకంటే ఇలాగే వేసుకోకూడదు, వీటిని కొంచెం తడి చేయాల్సిన అవసరం ఉంది. అలాగని నీళ్ళల్లో వేసి నానబెట్టడం మాత్రం చేయొద్దండి. ఇలా వేసేసి వెంబడే కొద్ది పై పైన నీళ్లు పిండేసుకొని పెట్టేస్తే మళ్ళీ పొడి పొడిగా వచ్చేస్తాయి మనకి. చూస్తున్నారు ఇంతే. మళ్ళీ దాన్ని ఒక 10-15 నిమిషాలు అలా ఉంచేద్దాము అనుకున్నారంటే మాత్రం మెత్తగా ముద్దలాగా అయిపోతాయి అన్నమాట. నీళ్ళల్లో వేసి వెంబడే తీసేయాలి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి, ఎవరైనా కొత్తగా చేసుకునే వాళ్ళకి పనికొస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ మరమరాలకి కొంత వాళ్ళు ఇసుకలో మండీలో చేస్తారు కదా, అలాంటిది ఏదైనా దుమ్మున్నా పోతుంది. తర్వాత పొడి పొడిగా వేసిన దానికన్నా కూడా కొంచెం మెత్తబడిన మరమరాలు అయితే బాగుంటాయండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ ఉగ్గాని చేయాలంటే ఇలాంటి కర్నూలు మరమరాలే తెచ్చుకుంటే బాగుంటుందండి. నేను ఇలా అంటాను, మరి మీరు ఏ పేరుతో పిలుస్తారో, మీరేమన్నా సపరేట్గా ఒక స్పెషల్ నేమ్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ మరమరాల్ని నేను కర్నూలు మరమరాలు అంటాను. తర్వాత ట్రాన్స్పరెంట్గా ఉంటాయి చూసారా, ముర్మురని అమ్ముతుంటారు ప్యాకెట్లు, అది గుజరాత్ మరమరాలు అంటానండి నేను. అవైతే చాలా మెత్తగా అయిపోతాయి, అసలు మీకు తిన్న అనుభూతే కలగదు. ఈ మరమరాలు ఎక్కడన్నా దొరికితే మాత్రం అవి తెచ్చుకొని ఈ recipe చేసుకోవాలంటే ఈ మరమరాలు తెచ్చుకోండి, మీకు చక్కగా కమ్మగా రుచిగా ఉంటుంది. ఇలా తడిపినా కూడా ఇలా పొడి పొడిగా ఉంటుందన్నమాట.
సరేనండి, ఇలా మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తడిపేసి చక్కగా ఈ కూర ముక్కలు ఉడికిపోయే లోపల పెట్టేసుకుంటే నీళ్లు పీల్చుకొని తడి పీల్చుకొని ఇవి చక్కగా పొడి పొడిగా తయారవుతాయి. ఇవి ఈ పొటాటో, క్యారెట్, బీన్స్ ఉడికిపోయినాయండి. టొమాటాలు వేస్తున్నాను. ఆనియన్స్ కూడా అయిపోయింది, వేసేసాను ఆల్రెడీ. చివరగా ఈ టొమాటో ఒకటి వేసేసుకొని ఈ కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసి ఇక్కడ ఒక స్పూన్ గనక పసుపు వేసేసుకున్నామంటే చక్కగా కలర్ఫుల్గా తయారవుతుందన్నమాట. వెజిటబుల్స్ మిక్స్చర్ అంటాం కదా, కూరగాయల మిశ్రమం. ఈ టొమాటాలు కూడా బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనం ఈ తడిపి పెట్టుకున్నటువంటి మరమరాలు కూడా కలిపేసుకొని దింపబోయే ముందు నేను చెప్పాను కదా ఒక చిన్న టెక్నిక్ అని, దాన్ని ఏం చేయాలనేది చెప్తాను. చక్కగా ఉడికిపోయిందండి, ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నప్పుడు మీరు ఉప్పు వేసేసానండి నేను ఆల్రెడీ, ఎందుకంటే ఉప్పు వేయకపోతే కొంచెం ఉడకడం కష్టమవుతుంది ముక్కలని. సరిపడా మీకు ఏ రేంజ్లో కావాలో మీ తినేదాన్ని బట్టి ఉప్పు సరిపడా వేసుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ మరమరాల్లోనే కొంచెం మనకు ఉప్పుదనం ఉంటుందండి, చూసి వేసుకోండి. ఈ మరమరాల్ని ఇలా చక్కగా చూసారు ఎంత పొడి పొడిగా ఉన్నాయో. అదే మీరు నూనె నీళ్ళలో ఉంచేసారనుకోండి ముద్ద ముద్దగా అయిపోయి అస్సలు ఏమీ బాగుండదండి. చక్కగా కలిపేసుకుంటూ ఒకసారి అలా అలా అనుకొని తర్వాత ఈ పొడులు వేసుకోవటంలోనే ఉగ్గాని యొక్క స్పెషల్ అని చెప్పారండి. మామూలుగా మనం ఈ మరమరాల కిచిడీలో ఈ పొడి వేసుకోము. మళ్ళీ చెప్తున్నానండి, ఈ పొడి ఏంటంటే పుట్నాలు, ఎండు కొబ్బరి, వెల్లిపాయ కలిపి ఉన్నదండి. ఆ పొడిని వేసుకొని చక్కగా కలిపేసుకుందాం. చక్కగా కలిపేసుకొని బాగా ఈ వాము పొడి కూడా వేసేసుకుంటానండి. చెప్పాను కదా, దీంతోపాటు బజ్జీ పెట్టుకోవడం అనేది స్పెషల్ అండి. అందుకే దీన్ని ఉగ్గాని బజ్జీ అంటారు తప్ప ఉగ్గాని అని ఒకటే పేరుతో అనరు. చక్కగా ఇలా కలిపేసుకొని ఈ మరమరాలు మనకి వేగినాయి అనుకున్న తర్వాత, వేగడం అంటే మరీ కాదు, కొంచెం వేడెక్కితే సరిపోతుందన్నమాట. వేసేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని తినేసేస్తే చక్కటి రుచికరమైన ఉగ్గాని అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది తప్పనిసరిగా వెయిట్ లాస్ recipe అండి, మీరందరూ కూడా ప్రయత్నం చేయొచ్చు. మూత పెట్టేసుకుంటాను కొద్దిసేపు. ఇదండి నేను మీకు చూపిద్దాం అనుకున్నటువంటి మంచి బ్రేక్ఫాస్ట్ recipe అనమాట. మామూలుగా ఉగ్గానీలోకి మిర్చి బజ్జీ ఇస్తారండి మనం అక్కడ కర్నూలు కానీ రాయలసీమ వెళ్ళినప్పుడు వాళ్ళు తినటానికి. అయితే మిర్చి బజ్జీ తినటం ఇష్టం లేని వాళ్ళు ఉల్లిపాయ బజ్జీ కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఉల్లిపాయ పకోడీ కూడా వేసుకోవచ్చు. ఏదైనా సరే ఈ పక్కన ఇలా పెట్టుకొని ఈ ఒక స్పూన్ అది నోట్లో పెట్టుకొని ఇది కొరుక్కుంటూ తింటేనే దాని రుచి అనేది తెలుస్తుందన్నమాట. నేను ఇవాళ ఉల్లిపాయ బజ్జీ వేసుకున్నానండి. ఉల్లిపాయని రౌండ్గా తరిగేసి శనగపిండిలో ముంచేసి వేసుకోవడం జరిగిందనమాట. తర్వాత పెరుగు కూడా కొంచెం బాగుంటుంది. ఒక స్పూన్తో బజ్జీ కొరుక్కుంటూ ఒక స్పూన్తో ఈ పెరుగు నంచుకొని తింటూ ఉంటే అసలు ఆ రుచి చెప్పలేదండి, తిని చూడాల్సిందే.
ఈ నేను చూపించిన విధానం ఈ ఉగ్గానీ బజ్జీ అనేటువంటి రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొట్టమొదటగా మా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్లు కొట్టట్లేదండి చాలామంది, చూస్తున్నారు, వ్యూస్ కొన్ని థౌజండ్స్ ఆఫ్ వ్యూస్ వస్తున్నాయి, కానీ ఒక చిన్న లైక్ పడేయచ్చు కదండి. ఆ వేలుతో ఎలాగో మీరు ఓపెన్ చేసి మా ఛానల్ని చూస్తున్నారు, చూసినప్పుడు అదే ఫింగర్తో కింద తంబు ఫింగర్ ఉంటుంది కదా, దాన్ని నొక్కేసేస్తే మాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ కూడా మీకు రావటం జరుగుతుందండి. మేము వీడియో అప్లోడ్ చేయగానే ఇదే రకమైన సపోర్ట్ని అందిస్తారని భవిష్యత్తులో కూడా ఆశిస్తూ ఇదే Uggani recipe మీరు కూడా ప్రయత్నం చేసి రుచి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉండండి. ధన్యవాదాలు.